Welcome to A T V. అధికారులారా మా బాధ చూడండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ రూరల్ న్యూస్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం దంతలబోరు గ్రామ పంచాయతీలో రోడ్డు మీద వర్షపు నీరు చేరి రోడ్లు చిత్తడిగా మారుతున్నాయి. డ్రైనేజీ వ్యవస్థ లేక ప్రజలు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, బ్లీచింగ్ పౌడర్ ఏ ఒక్కరోజు కూడా చల్లటం లేదని, గత సంవత్సరం అంటురోగాలతో, విష జ్వరాలతో ప్రజలు అస్వస్థతకు గురి అయ్యారని, డ్రైనేజీ వ్యవస్థ నిర్మించాలని అధికారులు నిర్ణయించుకున్నా పట్టించుకోవడం లేదని, మా బాధను చూచైనా మా సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు వాపోతున్నారు.
Watching. For more updates, subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.